ఆంధ్రప్రదేశ్లో జరిగిన పులివెందులలో రీపోలింగ్ జరగాలి అని వైసీపీ తీవ్రంగా అడుగుతోంది. టీడీపీ అక్కర్లేదంటుంది. నిజాయితీ గల నిఖార్సైన ఆంధ్రప్రదేశ్ ఓటర్గా కామెంట్ చేయండి. గుండెల మీద చెయ్యేసుకుని కామెంట్ చేయండి. పులివెందులలో రీపోలింగ్ జరగాలి, అక్కర్లేదు, రెండిట్లో ఒకటి కంపల్సరీ కామెంట్ చేయండి. ఇక మోడీ పనిగట్టుకుని పులివెందులకు సంబంధించినటువంటి వీడియోలు తెప్పించుకున్నారు అని వైసీపీకి సంబంధించిన ఒక సోషల్ మీడియా విపరీతంగా న్యూస్ను స్ప్రెడ్ చేస్తుంది. అదేంటో చూద్దాం. వీడియో లాస్ట్ దాకా చూడండి. చాలా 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 ఇంట్రెస్టింగ్ వీడియో ఇది, మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు ఉండండి. ఏపీలో ఈ రోజు జరుగుతున్నటువంటి స్థానిక సంస్థల ఉప ఎన్నికల్లో పులివెందుల జడ్పీటీసీ పోరు సర్వత్రా చర్చనీయాంశమవుతోంది. జగన్మోహన్ రెడ్డి సొంత నియోజకవర్గంలో జరుగుతున్న ఈ పోరుని టీడీపీ ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఎమ్మెల్సీ బీటెక్ రవి భార్య లతారెడ్డిని బరిలోకి దింపింది. అటు వైసీపీ మాత్రం చనిపోయినటువంటి జడ్పీటీసీ కుమారుడు తుమ్మల హేమంత్ రెడ్డితో పోటీ చేస్తుంది. అయితే ఇవాళ ఉదయం నుంచి దాడులు, ప్రతివా దాడులతో పులివెందుల కంప్లీట్గా ఒక రకంగా ఏం చెప్పాలంటే హీట్ ఎక్కింది, ఎరుపెక్కిందని చెప్పాలి. పోలీసులు అధికార పార్టీ వంత పాడుతున్నారని ఆరోపిస్తూ ఆందోళన దిగుతున్న వైసీపీ నాయకులు ముందస్తు అరెస్టులు చేశారు. అటు టీడీపీ కూడా ఎన్నికల్లో గెలుపు కోసం సర్వశక్తులు ఒడ్డుతోంది. మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాలకి నలభై శాతం పోలింగ్ ముగిసిందని, ఉప ఎన్నికల్లో గెలుపు తమదేనని టీడీపీ ధీమా వ్యక్తం చేసింది. అయితే వైసీపీ మాత్రం ఇందుకు భిన్నంగా ఎన్నికలను తెలుగుదేశం పార్టీ పోలీసుల సాయంతో హైజాక్ చేసేసిందని, కంప్లీట్గా మొత్తం ఆ పల్లెటూర్లు ఏవైతే ఉంటాయో ఆ నియోజకవర్గంలో పదివేల ఓట్లు ఉన్నవి, లేదా ఒంటిమిట్ట ప్రాంతంలో ఇరవై నాలుగు వేల ఓట్లు ఉన్నటువంటి ప్రాంతాలు ఏవైతే గ్రామాలు ఉంటాయో ఒక్కో గ్రామంలో ఐదు వందలు, వెయ్యి ఓట్లు, రెండు వేల ఓట్లు ఉంటాయి కదా, ఆ ప్రతి గ్రామంలో రెండు వందల మందిని దింపి రౌడీలతో, రాడ్లతో, కంకర రాళ్లతో మొత్తం ఊర్లు మొత్తం కూడా కబ్జా చేశారని ఆరోపిస్తున్నారు. మరోవైపు పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నికలు జరుగుతున్న తీరు మీద టీడీపీ అభ్యర్థి మారెడ్డి లతారెడ్డి సంతృప్తి వ్యక్తం చేశారు. గత నలభై ఏళ్లలో ఎన్నడూ లేని విధంగా పులివెందుల్లో ఎన్నికలు ప్రశాంతంగా జరుగుతున్నాయని లతారెడ్డి తెలిపారు. తన ఓటు హక్కు వినియోగించుకున్న తర్వాత ఆమె మాట్లాడి అక్కడక్కడ వైసీపీ గొడవ ప్రయత్నిస్తుందని, మొత్తం మీద ఎన్నికలు మాత్రం ప్రశాంతంగా జరుగుతున్నాయని వెల్లడించారు. అయితే పోలీసులు ఈ రోజు ఉదయం అరెస్ట్ చేసిన వైసీపీ ఎంపీ అవినాష్ రెడ్డి మాత్రం కూటమితో పాటు పోలీసుల తీరు మీద తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఈ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ప్రతి చోట అక్రమాలకు పాల్పడుతుందని, తాను ఒక ఎంపీగా వైసీపీ తరఫున ఎన్నో సంవత్సరాలుగా ఎంపీగా ఉన్నారు. మొన్న కూడా కూటమి నూట అరవై నాలుగు సీట్లు గెలుచుకుని జగన్ నూట యాభై ఒకటి నుంచి పదకొండు సీట్లకు పడిపోయినటువంటి ఒక భారీ కూటమి వేవ్ అనాలో, ఒక సునామీ అనాలో, ఆ సునామీలో కూడా గెలిచినటువంటి వైసీపీ ఎంపీ అయిన అవినాష్ రెడ్డి పులివెందుల ప్రాంతంలో జరిగినటువంటి అరాచకాలు మొత్తానికి సంబంధించినటువంటి వీడియోని తీసుకుని మోడీ వద్దకు వెళ్ళబోతున్నానని, ఖచ్చితంగా నిజానిజాలు కక్కించేటువంటి ప్రయత్నంలో తాను ఉన్నానన్నారు. సో జరిగినటువంటివన్నీ చూస్తే కనుక తెలుగుదేశం పార్టీ మొత్తం ఎలక్షన్ హైజాక్ చేసేసిందని, దీన్ని తాను మోడీ దగ్గర హైలైట్ చేసేటువంటి ఆలోచనలో ఉన్నట్టుగా ఆయన చాలా క్లియర్ కట్గా మీడియాతో మాట్లాడుతూ చెప్పారు. ఎట్టి పరిస్థితుల్లో తాను నరేంద్ర మోడీని కలవకుండా ఢిల్లీ నుంచి వచ్చే పరిస్థితే లేదని, each and every proof with video, with audio, everything with file సిద్ధం చేసుకుని ఒక పెన్ డ్రైవ్ తీసుకుని మరీ వెళ్తున్నట్టు నరేంద్ర మోడీ వద్దకి ఆయన మీడియాతో మాట్లాడుతూ చెప్పారు. సో నిజంగా మోడీ కనుక చూస్తే ఏపీలో రీపోలింగ్, పులివెందులో రీపోలింగ్, ఒంటిమిట్టలో రీపోలింగ్ పెట్టాలని మిమ్మల్ని సలహా అడిగితే మీరు ఏం చెప్తారు? రీపోలింగ్ కావాలి, రీపోలింగ్ అక్కర్లేదు, ఈ రెండిట్లో ఒకటి కంపల్సరీ కామెంట్ చేయండి.